ఇది నోవహు కుమారుడగు షేము, హాము, యాపెతు అను వారి వంశావళి. జలప్రళయము తరువాత వారికి కుమారులు పుట్టిరి. యాపెతు కుమారులు గోమెరు, మాగోగు, మాదాయి, యావాను, తుబాలు, మేషాకు, తీరాసు అనువారు. గోమెరు కుమారులు అష్కెనజు, రీఫతు, తోగర్మా అనువారు. యావాను కుమారులు ఎలీషా, తర్షీషు, కిత్తీము, దోదానీము అనువారు. వీరి నుండి సముద్ర తీరమందుండిన జనులు వ్యాపించెను. వారి వారి జాతుల ప్రకారము, వారి వారి భాషల ప్రకారము, వారి వారి వంశముల ప్రకారము ఆయా దేశములలో వారు వేరైపోయిరి. హాము కుమారులు కూషు, మిస్రయీము, ఫూతు, కనాను అనువారు. కూషు కుమారులు షెబ, హవీలా, సబ్తా, రయమా, సబ్తెకా అనువారు. రయమా కుమారులు షేబ, దదాను అనువారు. కూషు నిమ్రోదును కనెను. అతడు భూమిమీద పరాక్రమశాలియై ఉండుటకు ఆరంభించెను. అతడు యెహోవా ఎదుట పరాక్రమము గల వేటగాడు కాబట్టి యెహోవా ఎదుట పరాక్రమము గల వేటగాడవైన నిమ్రోదువలె అను లోకోక్తి కలదు. షీనారు దేశములోనుండి బాబెలు, యెరెకు, అక్కదు, కల్నే అను పట్టణములు అతని రాజ్యమునకు మొదలు. ఆ దేశములోనుండి అష్షూరీయులు బయలుదేరి వెళ్ళి నినివేను, రెహోబోతీరును, కలహనకును నినివేకును కలహకును మధ్యనున్న రెసెనును కట్టించెను. ఇదే ఆ మహాపట్టణము. మిస్రయీమీయులు లూదీయులను, ఆనావీయులను, లెహాబీయులను, నఫ్తీయులను, పత్రుహీయులను, కస్లూహీయులను, కఫ్రీహీయులను కనెను. ఫిలిష్తీయులు కస్లూహీయులలోనుండి వచ్చినవారు. కనాను తన ప్రథమ కుమారుడగు సీదోనును, హేతును, యెబూసీయులను, అమోరీయులను, గిర్గాషీయులను, హీవీయులను, అర్కీయులను, సినీయులను, అర్వాదీయులను, సెమారీయులను, హమాతీయులను కనెను. తరువాత కనానీయుల వంశములు వ్యాపించెను. కనానీయుల సరిహద్దు సీదోను నుండి గెరారునకు వెళ్ళు మార్గములలో గాజా వరకు, సొదొమ, గొమొర్రా, అద్మా, సెబోయీములకు వెళ్ళు మార్గములలో లాషా వరకును ఉన్నది. వీరు తమ తమ వంశముల ప్రకారము, తమ తమ భాషల ప్రకారము, తమ తమ దేశములను బట్టి జాతులను బట్టియు హాము కుమారులు.
మరియు ఏబెరు యొక్క కుమారుల అందరికి పితరుడగు పెద్దవాడనైన యాపెతు సహోదరుడగు షేముకు కూడ సంతానము పుట్టెను. షేము కుమారులు ఏలాము, అష్షూరు, అర్పక్షాదు, లూదు, అరాము అనువారు. అరాము కుమారులు ఉజు, హూలు, గెతెరు, మషను అనువారు. అర్పక్షాదు షేలహును కనెను. షేలహు ఏబెరును కనెను. ఏబెరుకు ఇద్దరు కుమారులు పుట్టిరి. వారిలో ఒకని పేరు పెలెగు. ఏలయనగా అతని దినములలో భూమి దేశములుగా విభజింపబడెను. అతని సహోదరుని పేరు యొక్తాను. యొక్తాను అల్మోదాదును, షెలెఫును, హసర్మావెతును, యెరహును, హదోరామును, ఊజలును, దిక్లాను, ఓబాలును, అబీయేలును, షెబను, ఓఫీరును, హవీలాను, యోబాబును కనెను. వీరందరు యొక్తాను కుమారులు. మేషానుండి సెఫారుకు వెళ్ళు మార్గములోని తూర్పు కొండలు వీరి నివాసములు. వీరు తమ తమ వంశముల ప్రకారము, తమ తమ భాషల ప్రకారము, తమ తమ దేశమును బట్టియు, తమ తమ జాతులను బట్టియు షేము కుమారులు. వారి వారి జనములలో వారి వారి సంతతుల ప్రకారము నోవహు కుమారుల వంశములు ఇవే. జలప్రవాహము గతించిన తరువాత వీరిలోనుండి జనములు భూమిమీద వ్యాపించెను.